Hi friends, welcome back to Maggies kitchen. ఈరోజు మన కిచెన్లో ఒక మంచి హెల్దీ కారం పొడి రెసిపీని అయితే చూపించబోతున్నానండి. యాక్చువల్గా ఇప్పుడున్న వాతావరణానికి దగ్గు జలుబుతో సఫర్ అయ్యే వాళ్ళు కానీ, లేదంటే నోరు చప్పపడిపోయి ఏమన్నా కారంగా తినాలనిపించినప్పుడు కానీ ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా రిలీఫ్ని ఇస్తుంది బాడీకి. ఈ హెల్దీ కారం పొడి రెసిపీ కోసం ముందైతే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్లోకి ఒక కప్పు దాకా తురిమిన కొబ్బరి పొడిని తీసుకోండి. ఇక్కడ నేను వచ్చేసి ఎండు కొబ్బరి పొడిని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే పచ్చి కొబ్బరి తురుమైనా తీసుకోవచ్చు. ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఈ కొబ్బరి తురుముని వేయించి పక్కకు తీసేసుకోండి. అదే ప్యాన్లోకి ఒక అర టీ స్పూన్ దాకా ఆయిల్ వేసి ఇందులోకి ఒక 10 నుంచి 12 దాకా ఎండుమిరపకాయలను వేసి ఒక నిమిషం పాటు వేయించుకోండి. అండ్ అలాగే ఇక్కడ మీరు కారాన్ని ఎక్కువగా ఇష్టపడేవారైతే ఒక 2 ఎక్స్ట్రా అయినా వేసుకోవచ్చు. లేదు మీరు స్పైసీని కొంచెం తక్కువగా ఇష్టపడేవారైతే ఒక 2 తగ్గించైనా తీసుకోండి. ఒక నిమిషం పాటు మిరపకాయలని వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా పల్లీలను కూడా వేసి వేయించుకోవాలి. ఇక్కడ మీరు పల్లీల ప్లేస్లో పుట్నాలు కూడా తీసుకొని వేయించుకోవచ్చు. వీటిని ఇలా బాగా వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ధనియాలని, అలాగే ఒక 2-3 టేబుల్ స్పూన్ దాకా నువ్వులను కూడా వేసి వేయించుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసి వేయించుకోవాలి. నువ్వులని జీలకర్రని ఇలా లాస్ట్లో వేసి వేయించుకోవాలండి. ముందే వేస్తే మనకి ఇవి తొందరగా మాడిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి కొంచెం చింతపండును కూడా వేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఈ వేడికే మనకి ఇది కొంచెం డ్రై అయిపోతుంది. ఇదంతా పూర్తిగా చల్లారిపోయినాక ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెలోకి వేసుకోండి. అలాగే ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఉప్పు కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇలా ఒక్కసారి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకున్నాక ఇప్పుడు దీనిని స్పూన్ తోటి ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా ఒకసారి కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పక్కన పెట్టుకున్న కొబ్బరి తురుముని, అలాగే ఒక 10 నుంచి 20 వరకు పొట్టుతో ఉన్న వెల్లుల్లిపాయలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిని ఒక 2-3 సార్లు పల్చించుకుంటూ మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసి తీసుకోవాలండి. ఇలా పొడి పొడిగా ఉండాలి మనకి, మీరు ఎక్కువసేపు గ్రైండ్ చేయకూడదు. ఇప్పుడు పోపు కోసం ప్యాన్లోకి ఒక అర టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా ఆవాలు, అలాగే ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర, ఇందులోకే చిటికెడు పసుపు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసి కరివేపాకుని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. కరివేపాకు మొత్తం క్రిస్పీగా అయినాక ఇప్పుడు ఇందులోకి మనము పొడి చేసి పెట్టుకున్న కారం పొడిని వేసి ఒక నిమిషం పాటు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ మొత్తం వేయించుకున్నాక ఇప్పుడు ఒకసారి టేస్ట్ చేసి చూడండి. మీకు ఏమన్నా ఒకవేళ ఉప్పు తక్కువగా అనిపిస్తే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు యాడ్ చేసుకోవచ్చు.
అంతేనండి, కొబ్బరి కారం పొడి రెడీ అయిపోయింది. ఇది చపాతీలోకి కానివ్వండి, లేదంటే వేడివేడి అన్నంలో నెయ్యితో కలుపుకొని తిన్న నిజంగా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నిజానికి ఈ వాతావరణానికి నాకు కూడా హెల్త్ అస్సలు బాగాలేదు. సో తిన్నాక చాలా రిలీఫ్నిచ్చింది నాకు. పిల్లలకు కూడా చాలా మంచిదండి హెల్త్కి. మరి మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.